Hello friends, welcome back to my channel. ఇవాళ అయితే నేను బ్లాక్ బీడ్స్ అయితే చూపిద్దాం అనుకుంటున్నా అండి. అంటే బ్లాక్ బీడ్స్ చూపించేది ఏంటి అనుకోవద్దు, కట్టు తీగతో మాల చేయడం ఎలా అనేది తెలియదు కదా. సో ఇలా మనకి ఉంటుంది కదండి కట్టు తీగ, దీంతో ఈజీగా మనం ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అనేది నేను మీకైతే చూపించేస్తాను. సో మనకైతే బ్లాక్ బీడ్స్ కావాలి. నేను ఇక్కడ త్రీ ఎంఎం తీసుకున్నాను, మనకి ఆర్డర్ కూడా ఉంది. అండ్ త్రీ ఎంఎం అయితే కొంచెం బాగుంటుందని నేను త్రీ ఎంఎం తీసుకున్నాను. ఇక్కడ మనకు వచ్చేసి మూడు రకాల టూల్స్ అయితే కావాలండి. ఇవి ఒకటి కావాలి, రౌండ్ నోస్ ప్లేయర్ చూస్తున్నారు కదా, క్లియర్గా చూపిస్తున్నాను చూడండి. రౌండ్ నోస్ ప్లేయర్ కావాల్సి ఉంటుంది, కటర్ కావాల్సి ఉంటుంది, స్ట్రైట్ నోస్ ప్లేయర్ కూడా కావాల్సి ఉంటుంది. ఎందుకు అనేది నేను మీకు క్లియర్గా వీడియో ఎక్స్ప్లెయిన్ చేసినప్పుడు అయితే క్లియర్గా అర్థమవుతుంది. సో వీడియో అయితే లేట్ చేయకుండా స్టార్ట్ చేసేస్తాను. అండ్ ఇవాళైతే చివరి వరకు చూడండి, అప్పుడే మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. అంటే రెండు రకాల మెథడ్స్లో అయితే చూపిస్తున్నా అండి. రెండు రకాల మెథడ్స్ కంప్లీట్ అయ్యాక చైన్ అయితే ఇట్లా వస్తుంది. బట్ మీకు ఇది ఎలా చేసుకోవాలి అనేది చాలామందికి తెలీదు. సో బీడ్స్ అన్నీ కూడా నేను కంప్లీట్గా ఇలా తీసి పెట్టేసుకున్నాను అనమాట. వీటితో మనం ఇప్పుడు నీట్గా మేకింగ్ అయితే స్టార్ట్ చేసేద్దాము. ఫస్ట్ అయితే మేకింగ్ కోసం నేను కొంచెం మనం ఏంటంటే ఫుల్గా తీసేసుకోకూడదు, కొంచెం కట్ చేసేసుకుని తీసుకుంటే బెటర్ అనమాట. సో వీడియోలోకి స్టార్ట్ చేసేటప్పటికైతే నేను ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఈ మధ్య వ్యూస్ అయితే చాలా అంటే చాలా తగ్గిపోతున్నాయి. సో ఇలా ఉన్నప్పుడు మాకు మేకింగ్స్ చేసి చూపించడం ఎందుకు అన్నట్టు అనిపిస్తుంది. ఎడిట్ చేయడానికి దీనికి మేము ఎంతగానో కష్టపడుతుంటాము, బట్ కుదరదు. వ్యూస్ లేకపోతే మాకు కూడా సపోర్ట్ అనేది ఏమి ఉండదు, చేయాలన్న ఇంట్రెస్ట్ కూడా ఉండదండి. సో ఎవరు కూడా స్కిప్ చేయకుండా చూడండి, లైక్ చేయండి, తప్పకుండా నాకైతే కొంచెం సపోర్ట్ ఇవ్వండి, అదే నా చిన్న రిక్వెస్ట్. సో చూసారు కదా, ఫస్ట్ అయితే చిన్నది ఇలా ప్రెస్ చేసుకొని ఉంచుకోవాలి. మనకి ఎంత దగ్గరగా కావాలనుకుంటున్నామో అంత దగ్గరగా ఇలా అనేసుకోవడమే, అందుకే రౌండ్ నోస్ ప్లేయర్ అనమాట. సో దీన్ని ఇలా పట్టుకొనేసి ఇంకొక హ్యాండ్తో దీన్ని మనం చుట్టేసేయడమే. ఇక్కడ ఏంటంటే ఇది చాలా చిన్నది కాబట్టి కొంచెం కన్వీనియంట్గా ఉండదండి. చూస్తున్నారు కదా, మనం దీంతోటే లాగాల్సి ఉంటుంది అనమాట, ఫింగర్ తోటే. దీన్ని ఇలా టైట్ చేసేసి చుట్టాలి. కదులుతున్నప్పుడు మీకు ఎలా కనిపిస్తుందో నాకు తెలీదు, ఇంతకన్నా క్లియర్గా అంటే కొన్ని చూపించలేమండి. సో నేను చాలా వరకు క్లియర్గా చూపించడానికే ట్రై చేస్తాను. చూసారు కదా, ఇక్కడ దీన్ని కట్ చేసేసుకోవడమే ఎక్స్ట్రా ఉన్నదాన్ని.
కట్ చేసేసుకున్నాక ఈ ఎడ్జెస్లో ఏదైతే ఉంటుందో దాన్ని వన్స్ ప్రెస్ చేసేసుకుంటే ఇది పోతుందండి. చుట్టూ ఏమైనా నాయిస్ ఉంటే అడ్జస్ట్ అవ్వండి ఫ్రెండ్స్, ఎందుకు అంటే కొంచెం వాయిస్ అనేది లైవ్లోనే ఇస్తున్నాను కదా, సో సైడ్ నాయిస్ని మనం ఏం చేయలేము. సో ఇలా ప్రెస్ చేసేసుకున్నాక బీడ్ ఎక్కించేసుకోవడమేనండి. ఇది చూసారా, కెమెరా చూసి బీడ్ హోల్ కూడా కనిపించదు, అంత కష్టంగా ఉంటుంది. మేము ఇంత కష్టపడ్డందుకు మీరు ఒక లైక్ చేసి కామెంట్ పెడితే మాకు ఒక టైప్ ఆఫ్ సపోర్ట్గా ఉంటుందండి. కొంతమంది మాత్రమే నా వీడియోస్కి కామెంట్ పెడుతున్నారు, అంటే మిగతా వాళ్ళకి నచ్చట్లేదు అనుకుంటా మేబీ. మరి నచ్చకపోతే మేము ఇంత కష్టపడి చేసి ఏంటి ఉపయోగం చెప్పండి. సో మేము కష్టపడి మేము చేసేది మీకోసమేనండి, బిగినర్స్ అర్థం చేసుకుంటారు అని. సో చూస్తున్నారు కదా, ఇక్కడ బీడెక్కించాకైతే దగ్గరగా ఇలా అనేసుకోవడమేనండి. చూసారు కదా, ఎంత దగ్గర కావాలంటే అంత దగ్గరగా చేత్తో అనేసుకొని దగ్గరగా అన్నాక ఇలా పట్టేసుకొని వన్స్ దీన్ని ఇలా చుట్టాలి. బీడ్కి సపోర్ట్ అనేది కట్టు తీగనే తీసుకొని గట్టిగా ఇలా టైట్గా చుట్టేసుకోవడమేనండి. వీడియో క్లియర్గా అబ్జర్వ్ చేస్తే అర్థమవుతుంది. సో ఎక్స్ట్రా ఉన్నది కట్ చేసేయడమే. ఇది కట్ చేసేసాక ఎక్స్ట్రా ఏదైతే ఉందో దాన్ని ప్రెస్ చేసేయడమే. వన్స్ ఇవి చాలా చిన్నవి కదా, రౌండ్ నోస్ ప్లేయర్తో నొక్కితేనే బెటర్ ఆప్షను. చూసారు కదా, ఇలా కంటిన్యూషన్గా చేసుకుంటూ వెళ్ళిపోవడమే. అయితే ఇది ఒక మెథడ్. సెకండ్ మెథడ్ ఏంటనేది కూడా చూపిస్తాను చూడండి. సెకండ్ మెథడ్ కూడా సేమ్ లాగే అనిపిస్తుందండి, బట్ కొంచెం ఈజీవే. బట్ కట్టు తీగ అయితే వేస్ట్ అవుతుంది. బట్ రెండు చూపించాలనే చూపిస్తున్నాను. మనం ఒక బీడ్ అయితే ఎక్కించుకుందాం ఫస్ట్. స్టార్టింగ్ చేసేటప్పుడు అయితే మటుకు కొంచెం కన్ఫ్యూజ్గా ఉంటుంది, తర్వాత అయితే అర్థమైపోతుందండి. బీడ్ ఎక్కించేసుకొని ఇటు కోసని మళ్ళీ దాంట్లోకే తీసేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా ఈ కోసం దీంట్లోకే తీసేసుకోవాలి. ఇటు కోసం కూడా సేమ్ అనమాట, దీంట్లోకే పెట్టేసి తీసేసుకోవాలి. వన్స్ ఇలా పెట్టేసుకొని తీసేసేటప్పుడు చూడండి, కొంచెం ఎక్కువ ఉన్నప్పుడు అయితే మనకి దగ్గరగా అనేంత వరకు కూడా వస్తుందండి. సో జూమ్లోనే చూపిస్తున్నాను చూడండి. ఇలా దగ్గరగా అనేయడమే అనమాట. ఎంత దగ్గర కావాలో అంత దగ్గరికి మనం లాగేయచ్చు. లేదు మనకు అవ్వట్లేదు అంటే టూల్స్ సపోర్ట్ తీసుకోవడమే. ఇందాక చెప్పాను కదా ఎందుకు రెండు టూల్స్ అని, దానికోసమే. సో ఇటు వచ్చేసింది చూసారా. అలాగా ఒకేసారి రెండు టూల్స్ తోటి ఇలా పట్టుకొని ఇలా లాగేసామంటే దగ్గరగా వచ్చేస్తుంది. చూడండి ఎంత దగ్గరగా వచ్చేసిందో చూసారు కదా. సో ఇప్పుడు దీన్ని పట్టుకొని చూసారు కదండి, ఒకసారి క్లియర్గా అబ్జర్వ్ చేయండి. ఎటు దటే ఇలా కట్టు తీగ సహాయం తీసుకొని టైట్గా చుట్టేసేయడమే. వన్స్ చుట్టేసాక ఇలా గట్టిగా లాగేసుకుంటే చూసారు కదా ఎంత దగ్గరగా అయితే వచ్చేసిందో అంత దగ్గరగా అయితే వచ్చేస్తుంది అనమాట. సేమ్ అండి, ఎక్స్ట్రా ఉన్నదాన్ని కట్ చేసేసి మనం నొక్కేసేయడమే. చూసారు కదా, చూడండి ఒకసారి ఎంత దగ్గరగా వచ్చిందో. చూసారు కదా, నేను మొత్తంగా జూమ్లోనే చూపిస్తున్నాను. సో కొంచెం లేట్ అయినా నా వీడియోస్ ఏంటంటే లెంత్ ఎక్కువ ఉన్నాయని వదిలేయద్దు. నేను ఏంటంటే ప్రతిదీ టిప్స్తో సహా చెప్తాను క్లియర్గా. వన్స్ వీడియో చూసేసాక ఎవరికైనా అర్థం అవ్వాల్సిందే అన్నట్టు చూపిస్తాను. అందుకే మనకి వీడియో అనేది లెంత్ అవుతుంది. సో మిస్ అవ్వకుండా చూడండి. చూస్తున్నారు కదా, చూసారా ఎంత దగ్గరగా వచ్చేసిందో, ఇంత దగ్గరగా వచ్చేస్తుంది అనమాట వన్స్. సో చూసారు కదండి, రెండు మెథడ్స్లో ఎలా చేసినా కూడా మీకు మేకింగ్ అనేది దగ్గరగానే వచ్చేస్తుంది అనమాట. సో ఇలా డివైడింగ్గా చేసి చూపించాను కదా, ఇప్పుడు వీటిని జాయిన్ చేసేసుకుందాము. ఎలా ఏంటి అనేది అది కూడా చూసేయండి. ఇదైతే కొంచెం ఫాస్ట్గానే చేసేస్తానులేండి. సో వన్స్ మళ్ళీ సేమ్ మెథడ్ మనం ఇలా ఎక్కించేసుకొని దగ్గరగా అనేసుకొని చేసేద్దాము. వీడియోలు ఎంత అవ్వకుండా ఈజీగా చేసేస్తున్నాను. చూసారు కదా, ఇలా పట్టేసుకొని నేను లెఫ్ట్ హ్యాండ్తో పట్టుకోలేనండి, అందుకనే నేను ఎక్కువగా దీన్ని ప్రెజర్ తేలేను. మామూలుగా టూ హ్యాండ్స్ ఇబ్బంది లేని వాళ్ళకైతే టూ టూల్స్ యూస్ చేసేసి గట్టిగా లాగేయడానికి కన్వీనియంట్గా ఉంటుంది. సో నాకైతే అవకాశం లేదు, బట్ నేను సింగిల్ హ్యాండ్ తోటే మెయింటైన్ చేసుకుంటుంటాను. ఓకే, ఇలా ఎక్కించేసాక ఇప్పుడు ఇంకొక బీడ్ అయితే వేసేసుకుందాము. ఎందుకంటే ఇది విడివిడిగా ఉన్నాయి, అటాచ్ చేసుకునేటప్పుడు మనకు బీడ్ కంపల్సరీ అనమాట. చూసారు కదా, ఒక బీడ్ అయితే వేసేసుకున్నాను. సో బీడ్ వేసేసుకున్నాక ఏంటి అంటే వన్స్ దీన్ని వంచాలన్నమాట. కొంచెం ఆల్రెడీ మనం కట్టుతీగ ఎలా మేక్ చేయాలి అనేది ఛానల్లో చేసి చూపించాను ఫ్రెండ్స్, ఇంకా ఎవరైనా చూడకపోతే అది కూడా చూడండి, అప్పుడు ఇంకా కొంచెం క్లారిటీ ఉండొచ్చు మేబీ. సో ఇలా పెట్టేసి ఉంచేసాక చూస్తున్నారు కదా, మీకు జూమ్లో చూపిస్తున్నాను. ఇక్కడ ఉంది చూసారా, మనకి ఈ బీడ్ని ఎక్కించేసుకోవాలన్నమాట దీంట్లోకి. ఇలా ఎక్కించుకున్నాక మనకి ఎంత దగ్గర కావాలో అలా హ్యాండ్తో మూవ్ చేసుకోవడమే. దీన్ని ఎక్కువగా టూల్స్ సహాయం తీసుకోకూడదు, ఎందుకంటే జస్ట్ పట్టుకున్నప్పుడే అన్ని మిగతా టైర్లో కూడా మనం టూల్స్ తోటే లాగుతున్నాం అనుకోండి, దీనికి ఉన్న కోటింగ్ అనేది పోతుంది. సో అలా ఎక్కువ సార్లు అనకుండా జస్ట్ పట్టుకునేటప్పుడు మాత్రమే ఉంచుకుంటే సరిపోతుంది. సో చూసారు కదా, ఎక్కించేసాక ఒక టూ రౌండ్స్ ఇలా రోల్ చేసేసేయండి. తర్వాత టైట్ చేయండి, ఎక్స్ట్రా ఉన్నదాన్ని కట్ చేసేయండి, అప్పుడు సరిపోతుంది. ఎక్స్ట్రా కట్ చేసాక కొంచెం కొస ఇట్లా లేచినట్టు ఉంటుంది కదా, దాన్ని అయితే నొక్కేసేస్తున్నాను అనమాట, ఇంకేం లేదు. ఇక్కడ ఈ బీడెక్కిచ్చి ఎక్కించడం వల్ల నాకు కొంచెం వరుసగా చేసినప్పుడు ఏమనిపించదు, ఎప్పుడైతే ఇలా ఆపి చేస్తామో అలా వస్తుంది అనమాట, కొంచెం కన్ఫ్యూజింగ్గా చేసేస్తుంది. సో ఇలా నొక్కేసేసేస్తే అయిపోతుంది అనమాట. ఇక్కడ చూసారు కదా, చూడండి. సో ఇలా వరుసగా చేసేసుకుంటూ వెళ్ళిపోవడమే అనమాట. మనకి ఇది వచ్చేసి థర్టీ సిక్స్ ఇంచెస్ అయితే, I mean eighteen inches double పేట చేయాలి. సో చూసారు కదా, నేను లెంత్ అయితే ఇలా చేసుకుంటూ వెళ్ళిపోతున్నాను. సో కంప్లీట్ అయ్యాక పిక్ అయితే ప్రొవైడ్ చేస్తాను, అండ్ లాస్ట్లో హుక్ ఎలా వేస్తాను అనేది కూడా చూపించేస్తాను. వన్స్ ఇది కంప్లీట్ అయ్యాక మళ్ళీ వీడియోని స్టార్ట్ చేస్తాను. మనకి టోటల్గా థర్టీ సిక్స్ ఇంచెస్ అయితే రెడీ అయిపోయిందండి. చూసారు కదా, ఓవరాల్గా ఇది థర్టీ సిక్స్ ఇంచెస్ అనమాట కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు ఫైనల్గా హుక్స్ అయితే పెట్టేద్దాము. ఈ రెండు పార్ట్లు ఉన్నాయి కదా, దాన్ని తీసేసుకొని హుక్ అయితే యాడ్ చేసుకోవడానికి జంప్ రింగ్ యాడ్ చేస్తున్నాను అండి నేను. ఫస్ట్ అయితే కొంచెం డివైడ్ చేసేసి ఇది చూసారు కదండి, మనం కట్టు తీగతో చుట్టినవి ఎంత దగ్గరగా ఉంటాయంటే అంత దగ్గరగా ఉంటాయి. దానివల్లే మనకి ఎక్కించడానికి కూడా చాలా కష్టం అనమాట. సో ఇలా వన్ బై వన్ ఇలా ఎక్కించేసుకోవడమేనండి. అయితే ఫుల్ నాయిస్ ఉందండి, అందుకే ఆపి ఇంకా మళ్ళీ వాయిస్ ఓవర్ ఇస్తున్నా. సో చూసారు కదా, హుక్కునైతే ఇలా జంప్ రింగ్తో యాడ్ చేసేసుకున్నాను. సో కంప్లీట్ అయ్యాక లుక్ అయితే నాకు చాలా బాగా అనిపించిందండి. That crystals కాబట్టి అసలు లుక్ వైజ్ షైనింగ్ అయితేనేమి నాకు చాలా అంటే చాలా బాగా నచ్చింది. నేనేంటంటే ఇక్కడ లాకెట్ ఏం లేదు కాబట్టి నేను డైరెక్ట్గా ఇలా రెండు పేటల్ని కలిపి ఎక్కించేసానండి. మీరు కావాలి అనుకుంటే దేనికి అది సింగిల్ సింగిల్గా కూడా యాడ్ చేసుకోవచ్చు. ఎయిటీన్ ఇంచెస్ ఎయిటీన్ ఇంచెస్ చేసుకొని ఓన్లీ వన్ బీడ్ డిఫరెన్స్తో ఎక్కించేసుకొని కూడా రెండింటిని పెట్టుకోవచ్చు. నేను బట్ ఏంటంటే లాకెట్ ఏం లేదు కాబట్టి ఇలా వేసేసుకోవచ్చు అని ఇంక ఇలా కలిపి చేసేసి ఎక్కిచ్చేసాను అనమాట. సో ఇదండి ఇవాళ వీడియో, మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఓవరాల్ లుక్ ఎలా ఉంది అనేది కూడా చూపిస్తాను, చూసేయండి. సో ఎయిటీన్ ఇంచెస్ లెంత్, మీకు ఎంత లెంత్ కావాలన్నా కస్టమైజ్ చేసి ఇస్తాను. లాకెట్ కావాలన్నా కూడా మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు, దేనికి అదే కాస్ట్ ఉంటుంది, మీరు ఎంచుకునే లెంత్ని బట్టి. సో ఓవరాల్ లుక్ ఇది. నచ్చిందా లైక్ చేసేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.